జీవితం చాలా విచిత్రమైనది. మనకి ఏమీ తెలియని వయసులోనే జీవితం అంతా తెలుసు అనుకుంటాం. కానీ నిజమైన జీవితం అంటే ఏంటో తెలిసేసరికి మనం జీవితాన్నే కోల్పోతాం. శ్రీకాకుళం జిల్లాలో డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్న ఒక మధ్యతరగతి కుర్రాన్ని నేను.
రే రామ్, క్లాస్ వినరా.
వీడే నా ఫ్రెండ్ గాడు. నేను చెప్పిన దానికి నో చెప్పడం వీడికి అస్సలు తెలియదు. మా క్లాస్లో ఉన్న ప్రతిసారి కూడా వీడిని చూసి నేర్చుకోమంటారు. కానీ పుస్తకం తప్ప వేరే ప్రపంచం తెలియని వీడి దగ్గర మేమేం నేర్చుకోవాలో అర్థం కాదు. ఓయ్ మామా!
ఏరా అల్లుడు, కాలేజ్ అయిపోయిందా?
అయిపోయింది మామా. ఏంటి మిరప మొక్కలు గట్లేస్తున్నావా?
అదే పనిలో ఉన్నాను రా.
సాయం చేయనా?
ఎందుకు లేరా?
నువ్వు మరుండు మావా. మా ఊరందరికీ అలవాటే, ఒకవైపు చదువుకుంటూ మరోవైపు తల్లిదండ్రులకు పొలంలో సాయం చేయడం. ఇలా మొదలైన నా కథ చాలా మలుపులు తిరిగింది.